మసూర్ దాల్ తో కొత్తగా రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఈ రెసిపీని మార్నింగ్ breakfast గాను, ఈవినింగ్ స్నాక్ గాను చేసుకోవచ్చండి. అంత టేస్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నానండి. అదే మైసూర్ దాల్ అని కూడా అంటారు వీటిని అయితే. ఇంకా మనం వీటిని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా 2 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులోకి మిర్చి అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిర్చి అయితే ఇలా వేగుతుండగా ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి ఒక 6. ఇవి కూడా పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి మనకు ఇందులోనే. ఇంకా మనకు పల్లీలు మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకో జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నానండి పల్లీలు, పచ్చిమిర్చి మొత్తం ఇవన్నీ. ఇంకా అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు చట్నీ అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ చట్నీని అయితే వేసుకోవాలి. ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఈ చట్నీలోకి అయితే ఈ పోపుని అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనకు పప్పు అయితే బాగా నానిందండి. చూడండి ఇలా కట్ అవుతుంది, బాగా ఆఫ్ అయితే వచ్చేస్తుంది మనకు. ఇంకా ఈ వాటర్ అన్ని వంపేసుకుందాం. ఇలా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఒక జార్ తీసుకొని అందులోకి అయితే ఈ పప్పునైతే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఒక పెద్దది ఆనియన్ అయితే తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను నేనైతే ఇక్కడ. ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, ముందుగానే మిర్చి అయితే వేసుకున్నాం కదండి. ఇంకా కారం చూసుకొని మనం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే రుచికి తగినంత సాల్ట్. ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకుంది. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు అలాగే అల్లం కూడా వేసుకోవాలండి, చిన్నగా కట్ చేసుకొని. ఇంకా దీన్ని కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పిండిని దాంట్లోకి అయితే వేసుకుంటున్నా.
ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి అయితే వేసుకుందామండి, ఒక 3 స్పూన్ల దాకా. ఇక్కడ పిండి లూజ్ అనిపిస్తే బియ్యం పిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి, అలాగే మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బియ్యం పిండి అయితే యూజ్ చేస్తున్నా. ఈ బియ్యం పిండి కూడా వేసుకొని ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. నాకు ఇక్కడ కొంచెం లూజ్ అనిపించింది కాబట్టి వేసుకుంటున్నానండి. మనకు పిండి బాగా గట్టిగా ఉంటే ఏం అవసరం అయితే లేదు. ఇంకా మనకు ఈ విధంగా అయితే ఉండాలండి పిండి అయితే. మనం ఇక్కడ బియ్యం పిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. మనకు ఎంత కావాలో అంత పిండి అయితే తీసుకొని ఇలా ఇంకా చేయితోనే ఇలా అనేసుకోవాలండి. ఇంకా ఇలా అనేసుకొని ఆయిల్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు నిదానంగా వేసుకోవాలి. ఇంకా ఇలా చేతితో అనుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది మనకు. మనం ఇలా వద్దనుకుంటే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఫ్రై కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలు అనిపిస్తే అలా చేసుకోండి. ఇంకా ఫస్ట్ వేసినవి అయితే కొంచెం ఫ్రై అయినాయండి. ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాం. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ, ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇవైతే మనకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మనకు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పుకుంటున్నా. మనం వీటిని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడు లోపల వరకు మనకు బాగా కాలుతుంది. అటు ఇటు తిప్పుకుంటూ అలాగే టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చూడండి, మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం కదా. వీటిని కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ dal vada అయితే రెడీ అయిపోయిందండి. ఎర్రపప్పు vada అనొచ్చు, మైసూర్ dal vada అనొచ్చు, ఎలా అయినా పిలవచ్చండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇంకా ఈ వడాలను అయితే ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వడాలు అయితే. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ, అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను.
ఇంకా మనకు లోపల కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఎక్కడ పిండి లేకుండా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి వీటిని అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.